మారుపేర్ల విజిలెన్స్ బాధితుల సమస్యను పరిష్కారం కోసం మే పదహారున హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద మహాధర్నాకు సింగరేణి మారుపేర్ల విజిలెన్స్ బాధితులు సిద్ధమవుతున్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మారుపేర్ల బాధితులు లక్క శ్రావణ్, వంగ సంతోష్ మాట్లాడుతూ మారుపేర్ల విజిలెన్స్ బాధితుల సమస్యను పరిష్కరించడంలో ఎందరో ప్రజా ప్రతినిధులను, యూనియన్ నాయకులను, రాజకీయ నాయకులను కలవడం జరిగిందని, ఆయన ఎవరూ తమ సమస్యపై స్పందించడం లేదన్నారు. గత పది సంవత్సరాలుగా ఉద్యోగాలు వస్తాయన్న ఆశతో ఇంట్లో విలువైన వస్తువులను తాకట్టు పెట్టుకుని బతుకుతూ వస్తున్నామని, కానీ ఇప్పుడు తాకట్టు పెట్టుకోవడానికి ఇంట్లో విలువైన వస్తువులు కూడా లేవని, ఒక విలువైన తమ ప్రాణాలు తప్ప అని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతినిత్యం మొక్కలను నాటుతున్న సి అండ్ ఎండి ఎండిపోతున్న తమ బ్రతుకుల్లో నీరు పోసి చిగురింపజేయాలని వేడుకున్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా సింగరేణి మారుపేర్ల విజిలెన్స్ సమస్యలతో బాధపడుతున్న వారంతా బయటకు వచ్చి తమతో కలిసి పోరాటానికి సిద్ధం కావాలని మే పదహారున హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద ధర్నాకు తరలి రావాలని పిలుపునిచ్చారు.
సింగరేణిలో ఇవాళ ప్రధానమైన సమస్య ఏంటి అని అంటే సింగరేణి మారుపేర్లు మరియు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్య. గత ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఈ సమస్య ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి ప్రతి సంఘాలకు ఇంతకు ముందున్న ప్రభుత్వం దగ్గర నుంచి ఈ రోజు ప్రభుత్వం వరకైనా కానీ ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ఎంపీ, ప్రతి ఒక్క నాయకులను మేము కలిసి మా ఒక మెమరాండంలు ఇస్తే ఇప్పుడు అప్పుడు అని చెప్పేసి కాలపరిమితిని మాత్రమే చేసుకుంటూ వస్తూ మమ్మల్ని ఇప్పటికే రెండు ప్రాణాలు సైతం తీసుకున్నటువంటి సమస్య మారుపేర్ల సమస్య. దయచేసి సార్, దీన్ని ఎందుకు రాజకీయంగా మీరు చేస్తున్నారు? ప్రతి ఒక్కరు కూడా నేను చేస్తే నాకు పేరు వస్తుంది, మీ మీరు చేస్తే నాకు పేరు వస్తుంది అని చెప్పేసి ఇలా మీరు వాగ్వాదాలను పెట్టుకుంటున్నారు. కానీ అది కాకుండా సింగరేణి మారుపేర్ల సమస్య అనేది చెప్పేసి ఇవాళ ఏదైతే ఉందో ప్రధానంగా దాన్ని ఎవరో ఒక్కరు ముందుకు అందరు కలిసికట్టుగా వెళ్ళి మా సమస్యను పరిష్కరిస్తే ఇవాళ ఎవరు చేస్తున్నారు ఏందనేది మేము గుర్తుపడతాం కదా. దయచేసి సార్, ఎవరైనా కూడా మా యొక్క సమస్యను మీరు పరిష్కరించాలని మేము కోరుతున్నాం. ఇలా ఎన్నో మేము పోరాటాలు ఇప్పుడు గత ఆరు నెలల నుంచి తీవ్రంగా మేము ధర్నాలు, పాదయాత్ర ఈ విధంగా ఎన్నో చేసుకుంటూ వస్తుంటే కూడా ఇప్పుడు అప్పుడు అని మళ్ళీ ఈ ప్రభుత్వంలో కూడా చెప్పుకుంటూ రావడం మాకు చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే గౌరవనీయులైన రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్క సమస్యను పరిష్కరిస్తున్నామని చెప్పేసి చెప్పినారు. ఆ ఒక్క నమ్మకంతో ఇప్పటికి కూడా మేము ఉండి ఏదైతే రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారికి మా యొక్క సమస్యను తెలియజేసుకోవడానికి ఈ నెల మే పదహారు తేదీన మేము ధర్నా చౌక్ ఏదైతే ఇందిరా పార్క్ వద్ద సమస్యలను తెలియజేసుకోవడానికి ఏదైతే మనకు ప్రజా ధర్నా ఉందో అక్కడ మేము తెలియజేసుకోవడానికి ఈరోజు మే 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 పదహారు తారీఖు రోజున మేము అందరం సిద్ధమైనాం. దీనికి ప్రతి ఒక్క సింగరేణిలో ఉన్నటువంటి యూనియన్ లీడర్లు మాకు సహకరించి మీరంతా కూడా మాకు తోడుండి మీరు వెంటబడి మాకు ధైర్యం ఇచ్చి ఉంటారని చెప్పేసి ప్రతి యూనియన్ని కోరుకుంటున్నాము.
కావటం లేదు. నిజంగా ఇవాళ సింగరేణి మారుపేరు యొక్క జీవితాలను చూసినట్లయితే గత పది సంవత్సరాల నుంచి వెళ్ళి ఇంట్లో ఏ విలువైన వస్తువు ఉంటే దాన్ని తీసుకెళ్లి తాకట్టు పెట్టుకుంటూ ఈ పదేళ్ళు మా జీవనం కొనసాగించడం. ఎందుకంటే మా తండ్రుల ఉద్యోగం మాకు రాక, ఇటు పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు, బడికి వెళ్ళే పిల్లలు ఇంకా ఇంట్లోనే ఉంటారు స్కూల్ ఫీజు కట్టలేని పరిస్థితిలో. ఇప్పుడు తాకట్టు పెట్టుకోవడానికి కూడా మా ఇంట్లో ఏ విలువైన వస్తువు లేదు. ఏదైనా విలువైన వస్తువు ఉందంటే అది ఒక మా ప్రాణమే. ఇక ఈ పదహారో తారీఖు నిర్వహించే మహాధర్నా తర్వాత ఇందిరా పార్క్లో ఈ సమస్యకు పరిష్కారం జరగకుంటే ఈ మా విలువైన ప్రాణం కూడా మేము పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మూకుమ్మడిగా మేము మారుపేరు కుటుంబాలందరము మన సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి గోదావరి నదిలో మా ప్రాణాలను వదిలించుకోవడానికి మూకుమ్మడిగా సిద్ధంగా ఉన్నాం. పదహారో తారీఖు తర్వాత ప్రభుత్వం కనుక చొరవ తీసుకొని ఈ సమస్యను పరిష్కరించకపోతే దయచేసి అన్ని కార్మిక సంఘాలను ఈ ప్రెస్ క్లబ్ ద్వారా నేను వేడుకునేది ఒకటే, మీరు ప్రేక్షక పాత్రను వీడండి. సింగరేణిలో ఎన్నో ఏళ్లుగా మరుగున పడినటువంటి మారుపేరు సమస్యను మీరు పరిష్కరించాలి. ఇవాళ గుర్తింపు ప్రాతినిధ్య సంఘం ఉన్నటువంటి ఏఐటీసీ, ఐఎన్టీ సంఘాలు మీరు చొరవ తీసుకొని ఇటు సింగరేణి యాజమాన్యాన్ని అటు ప్రభుత్వాన్ని సమన్వయపరిచి పదేళ్లుగా మేము బాధపడుతున్నటువంటి సింగరేణి మార్పులను పరిష్కరించాలి. అయ్యా సీఎండి గారు, మీరు నిత్యం మొక్కలు నాటుతున్నారు. మీ భాషలో చెప్పాలంటే ఇవాళ సింగరేణి మారుపేరు కుటుంబాల పరిస్థితి గొడ్డలతో నరికిన చెట్టు వలె ఇవాళ మా కుటుంబాల పరిస్థితి దిగజారిపోయినాయి సార్. మీరు ఒక్కసారి మా కుటుంబాల వైపు చూడండి. నిత్యం మీరు రామగుండం వైపు వస్తున్నారు సీఎండీగా ఉండి, ఒక్కసారి మా మారుపేరు కుటుంబాల జీవితాల వైపు తొంగి చూడండి సార్.
ఈ మీడియా సమావేశంలో సింగరేణి మారుపేర్ల విజిలెన్స్ బాధితులు తిరుమల శ్రీనివాస్, పార్దపల్లి హరీష్, ఇర్ల రాజయ్య, డిష్ బాబు, బొద్దుల రంజిత్, ఓం ప్రకాష్, రామిళ్ల సందీప్, గుర్రం సుధాకర్, కొమరయ్య, జిల్లాల శ్రావణ్, మొత్కూరి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.